హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. స్మాల్ వీడియో అండి. ఇది సంక్రాంతి సీరం, వైటనింగ్ సీరం అని అంటారు. ఈ సంక్రాంతికి మీరు మెలమెల మెరవాలంటే, తెల్లగా తలతల మెరవాలంటే, ఎలాంటి నల్లగా ఉన్న వాళ్ళైనా సరే ఈ సీరం నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ వాష్ చేసుకుంటే చాలండి. ఫేస్కి అయితే త్రీ ఫోర్ డ్రాప్స్ చాలు. ఎలాంటి కటిక మంగు మచ్చలైనా సరే, మీకు నల్లటి మచ్చలైనా సరే, మొటిమల వల్ల వచ్చిన మచ్చలైనా సరే ఇట్టే తుడుచుకుపోతాయండి. ఒక్క బాటిల్ తీసుకుంటే మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఒక్క బాటిల్ తీసుకొని వాడుకున్నారు అంటే మీ ముఖమంతా కూడా సంక్రాంతి అప్పటికి మంచి వెలుగుతో తళతళ మెరుస్తూ తెల్లగా వచ్చేస్తుంది. ఈ సీరం మీరు తీసుకొని ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి మీకు ఎక్కడైతే బ్లాక్గా ఉందో, ఇప్పుడు మెడలో చైన్ వేసుకుంటారు కదా, అక్కడ చాలామందికి నల్లగా ఉంటుంది. అలా హాస్టల్లో ఉండే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు ఉప్పు నీళ్ళు పడక బాగా బ్లాక్ అయిపోయి ఉంటారు.
ఉంటున్నారు.
వాళ్ళు ఏం చేయాలో అని అర్థం కాక సతమతం అవుతూ ఉంటారు.
పేరెంట్స్.
అయ్యో పిల్లలు హాస్టల్లో ఉండాలి తప్పదు, కానీ కలర్ అంతా తగ్గిపోతున్నారు, పెళ్లి వయసు వచ్చేస్తుంది, వాళ్ళు ఇంత కలర్ తక్కువగా ఉంటే రేపు సంబంధాలకు కష్టమవుతుందేమో అని చాలామంది పేరెంట్స్ బాధపడటం, పిల్లలు కూడా మా అందమంతా పోతుంది ఈ హాస్టల్కి వచ్చిన తర్వాత అని బెంగపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరికీ చక్కటి పరిష్కారం అండి ఇది మాత్రం. ఇక ఆలస్యం చేయకుండా సంక్రాంతి సెలవులకి ఎంత హాస్టల్లో ఉండే పిల్లలైనా సరే మీకు ఇంటికి వచ్చేస్తారు కదండి. అప్పుడు వాళ్ళకి ఈ బాటిల్ ఒక్కటిచ్చి హాస్టల్కి పంపించండి. ఇంట్లో ఉండన్ని రోజులు కూడా వాళ్ళకి ఈ సీరం అప్లై చేయండి. మీ పిల్లల కలర్ మీరే చూస్తారండి. ఈ సీరం అప్లై చేయకముందు ఎలా ఉన్నారు, చేసిన తర్వాత ఎలా ఉన్నారు అనే దాని గురించి. అలాంటిది ఈ సీరం ఒక్క బాటిల్ తీసుకున్నారు అంటే మీరు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ జెంట్స్, లేడీస్, పిల్లలు, పెద్దలు అందరు కూడా యూజ్ చేసుకోవచ్చు. నో కెమికల్ అండి. ఎలాంటి మచ్చలు మరకలు అన్నీ తుడుచుకుపోయి మీ ముఖం అనేది అందంగా తయారవుతుంది. ఇక భవిష్యత్తులో కూడా మీ ముఖం అనేది అందంగానే ఉంటుంది, కానీ అందవిహీనంగా మారనే మారదండి. చూశారు కదండి, విన్నారు కదండి. సీరం బాటిల్ అనేది త్రీ ఫోర్ డ్రాప్స్ చాలండి. ఫేస్ మీద ఎక్కువ అప్లై చేయకూడదండి, ఓన్లీ త్రీ ఫోర్ డ్రాప్స్ మాత్రమే చాలు. త్వరగా వాడుకొని అందంగా తయారవ్వండి.